ఏ ఎస్ పేటకు చేరుకున్న నూకరాజు మదన కుమార్ రెడ్డి పాదయాత్ర. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం నూకరాజు మదన కుమార్ రెడ్డి గతంలో నెల్లూరు నుంచి వారి ఇంటి దైవమైన మాలకొండలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ సమేత మల్యాద్రి స్వామి గుడికి పాదయాత్రగా వస్తారని మొక్కుకోవటం జరిగింది. ఆ మొక్కులో భాగంగా ఆయన పాదయాత్ర ఏ ఎస్ పేట మండలంలోని హసనాపురం గ్రామానికి చేరుకోవటం జరిగింది. అక్కడ ఆయనకు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలకటం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఆయనకు సంఘీభావంగా సురేంద్రారెడ్డి, సునీల్, రాజేష్, మహేష్, బాలరామిరెడ్డి, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
దూరం నిలబడండి, ఇబ్బంది అండి.
ఫ్లెక్స్ తీసుకున్నావా? శనివారం ఉదయాన్నే సురేంద్రనా?
ఓకే.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని మా ఇంటి విలవేల్పు శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని మొక్కుకోవడం జరిగింది. కానీ విని ఎరుగని రీతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ జిల్లాలో ఉన్నటువంటి బడా బడా వైసీపీ నాయకులు వేల కోట్లు, వందల కోట్లు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందర పోసినా ఆయన కష్టం ముందర ఆయన నెల్లూరు రూరల్ ప్రజలు ఆయన్ని సొంత బిడ్డలాగా చూసుకోవడం వలన 2 సార్లు కన్నా ఈసారి భారీ మెజారిటీ 35,000 మెజారిటీతో ఆయన గెలుపొందడం జరిగింది. ఆయన గెలుపొందిన సందర్భంగా మొక్కును తీర్చుకునే భాగంలో ఈరోజు నిన్న సాయంత్రం 5 గంటలకు నెల్లూరు నగరంలోని ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి పాదయాత్రగా నేను నా మిత్ర బృందం బయలుదేరడం జరిగింది. నేడు సాయంత్రం 5 అవుతుంది. ఇక్కడ ఏదైతే ఈరోజు హసనాపురం దాకా ఇప్పుడు రావడం జరిగింది. హసనాపురంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు నా శ్రేయోభిలాషులు, నా మిత్రులు అందరూ కూడా, రవీంద్రన్న అందరూ కూడా, వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు ఇక్కడ సాధారణంగా నన్ను స్వాగతించి నేను జరపబోయే ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని వాళ్ళు కోరుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో ఎమ్మెల్యేగా ఎదిగి ఈరోజు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అటువంటి నాయకుడు మనలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఒక ఆదర్శ నాయకుడిగా ఉండాలని, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం.